Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా గిద్దలూరు మండలం కృష్ణశెట్టిపల్లి గ్రామం నందున గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ప్రకటించిన మేరకు కూలీ కన్నా అతి తక్కువగా కూలీని తగ్గించి అకౌంట్ నందు వేస్తున్నాడని ఆందోళనతో ఫీల్డ్ అసిస్టెంట్ మీద తమ బాధని వ్యక్తం చేసిన గ్రామీణ ఉపాధి హామీ కూలీలు, ప్రతి కూలీకి గవర్నమెంట్ ప్రకటించిన ధర రోజుకి రెండు వందల డెబ్బై మూడు రూపాయలు ఉంటే ఇప్పుడు కేవలం తొంభై ఆరు రూపాయలు మాత్రమే అకౌంట్ నందు వేస్తున్నాడని, రెక్కలు ముక్కలు చేసుకున్న తమ బైకులకు పెట్రోలు ఛార్జీలకు కూడా రావడం లేదని ఆందోళన చేయడం జరిగింది.
అని చెప్పిన
కొలతలు వేసి చూద్దాం. ఆ, వేద్దాం.
నీకు నేను మొన్న చెప్పిన వన్ కొలతలో రిమార్క్ ఉందని.
అదే ఏం చేస్తాం? వచ్చేస్తాం ఈ ఒక్క వారానికి కొలతలు కాదు, ఈ ఒక్క వారానికి ఏం కొలతలు వేస్తారా మీరు?
అయిపోయి పని అయిపోలేగా, పని అయిపోయింది కదా, పని అయిపోయింది కదా,
కాదు, ఏం అందరు నోళ్ళు మూసుకొని ఉంటారు, మళ్ళీ ఏందో అడగరు చేయరు.
పని ఏమో అయిపోయింది కదా, నీకేమంటారా? అంటే మీ మేము మేము జీతాలు మేము పని చేస్తే మీ శాలరీ మీ మీ జీతాలు నాకేం డబ్బులు రాకపోయా?
సంతకాలకు వచ్చింది ముందు. కాదు, యువకల తొంభై పడినప్పుడు ఒకల రెండు వందల తొంభై పడుతుంది.
ఎక్కడ పడుతుందన్నా?
ఎట్ట పడుతుంది? ఒక మనిషికి డబల్ త్రిబుల్ చేస్తాడా మనిషి?
ఏ రకంగా లెక్కేస్తున్నారు మీరు అర్థం కాకుండా?
గవర్నమెంట్ కూలి ఎంత ఉంది, దాంట్లో నువ్వు నేను ఎంత వేస్తున్నాను అని ఒక్క రోజు ఆలోచన రాదు.
మూడు వందల రూపాయలు ఉంది గవర్నమెంట్ రూల్స్ ప్రకారము. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మూడు వందలు ఉంది అన్నా వచ్చినా
అలా తిప్పకు నూట ముప్పై రూపాయలు పడుతుంది అన్ను. తిప్పలో నాకు వచ్చేసి తొంభై ఆరు రూపాయలు పడింది.
తొంభై రూపాయలు పడతాయా మనిషికి? తొంభై రూపాయలు పడతాయి రోజుకు.
లీస్ట్ చూపించా, తొంభై ఆరు రూపాయలు నాకు.
ఈ డబ్బులు కూడా మొత్తం కౌంట్.
కాదు, తొంభై రూపాయలు.